దేవుని పరిశుద్ధ నామంలో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Jesus Loves You ఛానల్ని ఇంతగా అభిమానిస్తూ చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని పరిశుద్ధమైన వాగ్దానం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. దేవుడు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా ఈరోజు మళ్ళీ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎటువంటి పాపం చేయకుండా కన్యక గర్భవతి అయినటువంటి మరియ గర్భాన ప్రభువారు ఈరోజు పుట్టినటువంటి మహాదినం, పరిశుద్ధమైన దినం, ప్రపంచం అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి పవిత్రమైన రోజు ఈరోజు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగివచ్చిన రోజు, మన పాపములన్నింటినీ కూడా పోగొట్టడానికి దిగివచ్చిన రోజు. ఆయన ఎటువంటి పాపం చేయకుండా మనందరి కోసం ఎన్నో మేలులు చేశాడు. ఆయన భూమి మీద బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సర కాలం కూడా ఏ ఒక్కరోజు కూడా పాపం చేయకుండా జీవించాడు. అనేక మందికి గుడ్డివారిని చూపు వచ్చేలా చేశాడు, కుంటివారిని నడిపించాడు, పక్షవాయువు గలవారిని స్వస్థపరిచాడు. అదేవిధంగా చనిపోయినటువంటి వారిని కూడా తిరిగి లేపగలిగాడు. ఇవన్నీ కూడా దేవుని యొక్క పరిశుద్ధ నామంలో ఆయన చేయగలిగాడు. ఎందుకంటే ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి. ప్రియ సహోదరుడా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువారు సెలవిచ్చారు. అటువంటి నమ్మకంతో మనం ఆయన్ని స్తుతించాలి, ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి ప్రధానమైన కారణం మనల్ని రక్షించడానికి, దేవుని యొక్క ఉగ్రత నుంచి మనల్ని కాపాడడానికి. మనం అందరం కూడా పాపం చేశాం. మన పాపం పరిహరించబడాలి అని అంటే పరిశుద్ధ రక్తం చిందించబడాలి. తద్వారానే తప్ప మన పాపం తొలగిపోదు. కాబట్టి దేవుడు నలగగొట్టబడ్డాడు. నీవు నేను చేసిన పాపం బట్టి, నీవు నేను చేసినటువంటి అపరాధములు బట్టి ఆయన నలగొట్టబడ్డారు. ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కోసం చిందించారు. ఆయన రక్తం ద్వారా మనకి పాపక్షమాపణ అనేది అనుగ్రహించబడింది. ఈ విషయాలు చాలామందికి తెలియవు. దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ తప్పుడు మార్గాల గుండా వెళ్తూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా దేవుణ్ణి తెలుసుకునే రోజు తొందరలోనే రాబోతూ ఉంది.
ప్రభువారు జన్మించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గొల్లలు, చుట్టుపక్కల ఉన్నవారు, జ్ఞానులు ఎంతో సంతోషించారు. ఆయనకి కానుకలు సమర్పించారు. ఆయన పుట్టుక మహానందం. ఎందుకంటే పాపులను రక్షించడానికి ప్రభువారు వచ్చారు కాబట్టి, వారి పాపముల నుండి ప్రతి ఒక్కరిని కూడా విడిపించడానికి ప్రభువారు ఈ భూలోకానికి వచ్చారు. ఆయన మనకి ఉపదేశించినటువంటి ఉపదేశములు ఏమీ కూడా మనం మర్చిపోకూడదు. ఈ యొక్క క్రిస్మస్ రోజున మనం ఎంత సంతోషంగా ఉండి, ఎంత ఆనందంగా ఉండి, మనకు ఉన్న దాంట్లో ఎదుటివారికి సహాయం చేస్తూ చాలామంది అనేకమైనటువంటి సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిరోజు కూడా క్రీస్తు నీలో పుట్టాలి. క్రీస్తు నీకు ఉపదేశించినటువంటి మాటల్ని, ఆజ్ఞల్ని తప్పనిసరిగా నీవు పాటించాలి. ఆయన మార్గంలో నీవు నడవాలి. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ప్రభువారు ఆశపడుతూ ఉన్నారు. ఈ యొక్క పర్వదినాన్న మనందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. అనేక మందికి భోజనాలు పెడుతూ, అనేకమైనటువంటి వారికి నూతన వస్త్రాలను ఇస్తూ ఎంతో దీవెనకరంగా దేవుడు మనకి చూపించినటువంటి కృపని ఎదుటివారికి క్రియల్లో చూపిస్తూ మనం ప్రేమని పంచుతూ ఉన్నాం. అటువంటి సేవా కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా ప్రభు ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. మీరందరూ కూడా ఆయన యొక్క ఆజ్ఞల్ని ముఖ్యంగా పాటించాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి జన్మించిన ముఖ్యమైన కారణాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన పాపం చేయకుండా జీవించమని చెప్పారు, తండ్రిని ఆరాధించమని చెప్పారు. ఆత్మతోనూ సత్యంతోనూ మనం ఆరాధించాలి. మనకున్నటువంటి అవలక్షణాలన్నింటినీ తొలగించుకోవాలి. అల్పకాల పాపభోగాలకి దూరంగా ఉండాలి. పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క మాటలన్నీ కూడా మనం తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే దేవుడు మనకు ఉపదేశ ఉపదేశించాడు కాబట్టి, మనం ఆయన్ని అనుసరిస్తున్నాం కాబట్టి, ఆయన యొక్క మాదిరి ప్రకారం మనం నడుచుకుంటున్నాం కాబట్టి వీటిని తప్పకుండా మనం పాటించి తీరాలి. అటువంటి కృపని మీరందరూ స్వతంత్రించుకొని ఆయన రక్షణలో మీరందరూ కూడా అభివృద్ధి చెంది ఆశీర్వదించబడాలని ఈ క్రిస్మస్ దినాన మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు నాయన. అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి ఈ రకంగా మమ్మల్ని నిలవబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ పర్వదినాన్న అనేకమైన బిడ్డలు మిమ్మల్ని స్తుతించుండగా, మీ పవిత్రమైన సన్నిధికి వెళ్చుండగా, వచ్చుచుండగా వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. అక్కడ విన్న పవిత్రమైన వాక్యాన్ని వారి హృదయాల్లో ఫలింపచేయండి. వారి జీవితాల్ని మార్చండి ప్రభా.
ఈరోజు వారి హృదయాల్లో మీరు జన్మించాలి తండ్రి. వారి హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించుకొని మీరు మాకు ఉపదేశించినటువంటి ఉపదేశాలన్నింటినీ కూడా పవిత్రంగా ఆచరించి మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుచుకునే జ్ఞానాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరుడికి అంగీకరించి వారికి అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.